యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చైతన్య. నేను consultant obstetrician and gynaecologist, Yashasvi hospital, Hanamkonda. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నార్మల్ delivery అంటే ఏంటిది, సిజేరియన్ సెక్షన్ అంటే ఏంటిది. ఇప్పుడు నా దగ్గరికి కొందరు వచ్చి అడుగుతుంటారు పేషెంట్స్, డాక్టర్ గారు మరి నాకు నార్మల్ delivery అవుతుందా లేకపోతే నేను సిజేరియన్ సెక్షన్ చేయించుకోవాలా అని. ఇప్పుడు ఎవరు నార్మల్ delivery చేయించుకోవాలి, ఎలాంటి కండిషన్స్ లో సిజేరియన్ సెక్షన్ చేయించుకోవాలో మనము తెలుసుకుందాము. నార్మల్ delivery అంటే ఏంటిది? నార్మల్ delivery అంటే మనకు నార్మల్ గా తొమ్మిది నెలలు నిండిన తర్వాత న్యాచురల్ గా నొప్పులు స్టార్ట్ అయ్యి ప్రసవించడాన్ని మనము నార్మల్ delivery అని అంటాము. సిజేరియన్ సెక్షన్ delivery అంటే ఏమిటి అంటే మత్తుమందు ఇచ్చి నొప్పి లేకుండా ఆపరేషన్ చేయడము, అంటే కోత ద్వారా delivery చేయడము. మరి డాక్టర్ గారు ఏది మంచిది అని అంటారు? ఆబ్వియస్ గా ఎప్పుడైనా సరే న్యాచురల్ గా ఫామ్ అయ్యే దాన్ని మనకు మంచిది, అంటే నార్మల్ డెలివరీయే మంచిది. నార్మల్ delivery చేయించుకోవడం వల్ల మరి ఉపయోగాలు ఏంటి? నార్మల్ delivery అవ్వడం వల్ల మదర్కి బేబీకి బాండింగ్, అంటే ఆ బాండింగ్ అనేది బాగుంటుంది. ఆ నొప్పులు తీసుకునేటప్పుడు మనకు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే మనకు తల్లికి పాలు అనేది త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దానివల్ల delivery అయిన తర్వాత మనము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బిడ్డకి తల్లి పాలు అనేది ఇవ్వచ్చు. ఇంకా ఈ నొప్పులు తీసుకునే సమయంలో బిడ్డకి లోపల లంగ్స్ లో ఉన్న నీరు అనేది పోయి ఊపిరితిత్తులు అనేది ఎక్స్పాండ్ అయ్యి బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా అవుతుంది. సో మదర్కి బేబీకి కాంప్లికేషన్స్ అనేవి తక్కువ ఉంటుంది నార్మల్ డెలివరీలో. దానితో పాటు నార్మల్ delivery అవ్వడం వల్ల హాస్పిటల్ స్టే, ఏదైతే హాస్పిటల్లో మనము ఉండాల్సిన సమయం అనేది తగ్గుతుంది. బేబీకి మదర్కి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా తగ్గుతుంది. ఇంకా మదర్ తన పని తను చేసుకోగలుగుతుంది, తన బిడ్డను తన కేర్ కూడా తీసుకోవడానికి తను యాక్టివ్గా ఉంటుంది. మరి డాక్టర్ గారు ఎలాంటి కండిషన్స్లో సిజేరియన్ సెక్షన్ చేయించుకోవాలి అంటే కొన్ని కండిషన్స్లో మనము సిజేరియన్ సెక్షన్కి వెళ్ళమని సలహా ఇస్తాము. అవి ఎలాంటి కండిషన్స్ అంటే సెఫాలోపెల్విక్ డిస్ప్రపోర్షన్. సెఫాలోపెల్విక్ డిస్ప్రపోర్షన్ అంటే ఏంటిదంటే బిడ్డ తల సైజు ఇంకా ముఖద్వారం తెరుచుకునే సైజ్ ఆ రెండిటి మధ్యలో తేడా ఉండడము. అంటే బిడ్డ తల ఎక్కువగా ఉండి తల్లి ముఖద్వారం తెరుచుకునే సైజ్ ఏదైతే తక్కువగా ఉంటుందో అలాంటి కండిషన్స్ లో మనము సిజేరియన్ సెక్షన్ చేస్తాము. ఇంకా ప్లసెంటా ప్రీవియా. ప్లసెంటా ప్రీవియా అంటే ఏంటిదంటే మాయ, మాయ అంటే ప్లసెంటా. ప్లసెంటా ఏదైతే ఉందో ముఖద్వారం దగ్గర ఫామ్ అవ్వడము. దానివల్ల ఏమవుతుంది అంటే ఇలాంటి పేషెంట్స్ కి నార్మల్ delivery ట్రై చేస్తే ఎక్కువగా బ్లడ్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి వాళ్లకు మనము సిజేరియన్ సెక్షన్ చేయించుకోమని సలహా ఇస్తాము. నార్మల్ డెలివరీకి ట్రై చేస్తున్న సమయంలో సడన్ గా బ్లడ్ లాస్ అవ్వడము, అంటే సడన్ గా బ్లీడింగ్ అవ్వడము, ఆ కండిషన్ ని ప్లసెంటల్ అబ్రప్షన్ అని అంటాము. ఇలాంటి కండిషన్ లో కూడా మనం సిజేరియన్ సెక్షన్ కి తీసుకుంటాము. ఇంకా ఏంటిదంటే నొప్పులు వస్తున్నాయి కానీ లోపల ముఖద్వారం తెరుచుకోవట్లేదు, తెరుచుకున్నా కూడా కొంచెమే తెరుచుకుంటుంది, చాలా సమయం నుంచి అలాగే నొప్పులు తీసుకుంటున్నా కూడా మనకు ముఖద్వారం సరిగ్గా తెరుచుకోని సమయంలో కూడా మనము సిజేరియన్ సెక్షన్కి తీసుకుంటాము. ఇంకా ఎలాంటి కండిషన్స్లో అంటే ఇంతకుముందు ఎప్పుడైనా గర్భసంచికి ఆపరేషన్లు అయిన వాళ్ళు, అంటే ఏదైనా ఫైబ్రాయిడ్కి లైక్ మయోమెక్టమీ అయిన వాళ్ళు, ఏదైనా కారణాల చేత గర్భసంచికి ఆపరేషన్ అయి ఉన్న వాళ్ళకి మనము సిజేరియన్ సెక్షన్కి వెళ్ళమని చెప్తాము. ఎక్లాంప్షియా అనే కండిషన్. ఎక్లాంప్షియా అంటే ఏంటిదంటే తల్లి ఫిట్స్కి లోన్ అవ్వడం. ఎలాంటి కండిషన్లో ఇది వస్తుంది అంటే తల్లి delivery టైంలో ఎక్కువ బీపీ పెరిగిపోయి సడన్గా ఫిట్స్ వచ్చినప్పుడు అలాంటి కండిషన్స్లో మనము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా delivery చేయడానికి ట్రై చేస్తాము. సో ఇలాంటి కండిషన్లో సిజేరియన్ సెక్షన్ చేయించుకోమని చెప్తాము. మరి డాక్టర్ గారు, సిజేరియన్ సెక్షన్ చేయించుకోవడం వల్ల ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే, సిజేరియన్ సెక్షన్ అనేది ఒక ఆపరేషన్. నార్మల్గా మనము ఏదైనా ఆపరేషన్ చేయించుకున్నప్పుడు ఏమవుతుంది అంటే లోపల అతుకులు ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే అడ్హేషన్స్ అని అంటారు వాటిని. అవి గర్భసంచికి ముందు మూత్రం సంచి అనేది ఉంటుంది. ఆ అతుకులు అనేవి ముందున్న మూత్రం సంచికైనా అతుకోవచ్చు, లేకపోతే దాంతో పాటు ఉన్న పేగులు కానీ లేకపోతే అబ్డామినల్ లేయర్ కి ఎక్కడైనా సరే అవి అతుకులు అనేవి ఫామ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇంకా ఒక pregnancy కి ఇంకొక pregnancy కి మధ్యలో టైం గ్యాప్ తక్కువ ఉన్న వాళ్ళు, అంటే ఫస్ట్ pregnancy లో సిజేరియన్ సెక్షన్ అయ్యింది, నెక్స్ట్ pregnancy లో మళ్ళీ తక్కువ టైంలో అంటే విత్ ఇన్ వన్ ఇయర్ కానీ లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపే మళ్ళీ కన్సీవ్ అవ్వడము, ఇలాంటి కండిషన్స్ లో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే యుటరైన్ రప్చర్ అనే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అంటే ఆ గర్భసంచి వేసిన కుట్ల దగ్గర అది వీక్ అయ్యి పగిలే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా ఇంతకు ముందు ఆపరేషన్ ఇలా సిజేరియన్ సెక్షన్ అవ్వడం వల్ల నెక్స్ట్ pregnancy లో అబ్నార్మల్ ప్లసెంటల్ ప్రెజెంటేషన్, అంటే ఆ ప్లసెంటా అనేది ఇంతకు ముందు ఫామ్ అయిన స్కార్ లో మనకు మాయ అనేది ఫామ్ అయ్యే రిస్క్ ఉంటుంది. మరి డాక్టర్ గారు, ఈ సిజేరియన్ సెక్షన్ చేయించుకోవడం వల్ల ఫ్యూచర్ లో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అని అంటే, సిజేరియన్ సెక్షన్ చేయించుకోవడం వల్ల మనకు హాస్పిటల్ స్టే, అంటే హాస్పిటల్లో మనకు కొంచెం ఎక్కువ రోజులు ఉండాల్సిన అవసరం రావచ్చు. ఇంకా మదర్కి బేబీకి ఇన్ఫెక్షన్స్ అయ్యే రిస్క్ ఉంటుంది. ఇంకా పెయిన్, అంటే మనకు మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల నడుము నొప్పి రావడము, హెడేక్ ఉండడము, మళ్ళీ తల్లి తన బేబీని కేర్ తీసుకోవడానికి టైం పట్టే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అదొక మేజర్ ఆపరేషన్ కాబట్టి తనకు కూడా రికవర్ అవ్వడానికి టైం పడుతుంది, ప్లస్ బేబీ కేర్ తీసుకోవడానికి కూడా టైం పడుతుంది. ఇంకా ఫస్ట్ సిజేరియన్ సెక్షన్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ pregnancy కి మధ్యలో తక్కువ టైంలో ఒకవేళ మళ్ళీ pregnancy వస్తే ఆ గర్భసంచికి మళ్ళీ కుట్లు వేసిన దగ్గర అది రప్చర్ అయ్యే ఛాన్సెస్, ఆ రిస్క్ అనేది ఉంటుంది. ప్లసెంటల్ ఏదైతే మాయ ఏదైతే ఉందో ఇంతకు ముందు ఫామ్ అయిన స్కార్ దగ్గర, అంటే ఇంతకు ముందు చేసిన ఆపరేషన్ దగ్గర మళ్ళీ ఈ ప్లసెంటా మాయ అనేది ఫామ్ అయ్యే రిస్క్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ మాయ అక్కడ అతుక్కునే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ఎక్కువ బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మరి డాక్టర్ గారు, నార్మల్ డెలివరీ చేయించుకోవడానికి మేము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అడిగితే, ఫస్ట్ pregnancy కి ప్లాన్ చేసే ముందే ఒకవేళ మహిళకి ఎవరికైతే బీపీ కానీ లేకపోతే షుగర్ కానీ ఇంతకు ముందు ఉంటే ఫస్ట్ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా దాన్ని ఫస్ట్ మెడిసిన్స్ వాడి దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. దాన్ని నార్మల్ అయిన తర్వాత pregnancy కి ట్రై చేయాలి. pregnancy వచ్చిన తర్వాత రెగ్యులర్గా యాంటీనేటల్ చెకప్స్ అనేది తీసుకోవాలి. pregnancy టైంలో హెల్దీ ఫుడ్ టైంకి తినడము, అది కూడా ఎక్కువగా కూరగాయలు, ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవడము, దానితో పాటు టైంకి పడుకోవడము, రెస్ట్ కూడా ఇంపార్టెంట్. దీంతో పాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి. డైలీ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ వరకు నార్మల్ వాకింగ్ చేయడము, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయడము చేసుకుంటూ ఉండాలి. దాంతో పాటు ఒకవేళ ఎవరికైనా నార్మల్ డెలివరీ అంటే ఆ నొప్పికి మాకు భయం ఉంది డాక్టర్ గారు అని ఎవరికైనా ఉంటే వాళ్ళ కోసం ఇప్పుడు మన దగ్గర కొత్త కొత్త ట్రీట్మెంట్స్, చాలా అధునాతనమైన ట్రీట్మెంట్స్ లైక్ పెయిన్ మేనేజ్మెంట్కి చాలా థెరపీస్ అనేవి, treatment అనేది ఉంది. సో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నార్మల్ డెలివరీ చేయించుకోవచ్చు తక్కువ పెయిన్తోని. సో ఇప్పుడు నార్మల్ డెలివరీ అంటే ఏంటిదో, సిజేరియన్ సెక్షన్ అంటే ఏంటిదో తెలుసుకున్నాం కదా. అందరూ నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి అని నేను కోరుకుంటున్నాను. ఎలాంటి భయం అనేది మనసులో పెట్టుకోకుండా, ఒకవేళ భయం ఉన్నా దానికి మీ దగ్గరలో ఉన్న కన్సల్టెంట్ ఆబ్స్టెట్రిషియన్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకొని మీ డౌట్స్ ఏదైనా ఉన్నా క్లారిఫై చేసుకొని నార్మల్ డెలివరీ చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మన దగ్గర పెయిన్ మేనేజ్మెంట్ ఉంది కనుక తక్కువ పెయిన్ తోని నార్మల్ డెలివరీ చేసుకునే సౌకర్యాలు కూడా ఉన్నాయి కనుక అందరూ నార్మల్ డెలివరీకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి విషయాలతోని మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం.